మన నోటి నుండి వచ్చే ప్రతి మాటకు మనం జవాబు చెప్పవలసి ఉంటుంది. ఒక వ్యక్తి తన నాలుకను అదుపులో ఉంచుకుంటే వారు తమ భావోద్వేగాలను అదుపు చేయగలరు. వారి చుట్టూ ఉన్న సంబంధాలను వారు కాపాడుకోగలరు. వారు తమ ఆధ్యాత్మిక జీవితంలో స్థిరంగా నిలబడగలరు. రోజువారీ ధ్యానం. చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీర్తనల గ్రంథము 34:17. దావీదిలా అంటున్నాడు, నీ నాలుకను చెడు నుండి కాపాడుకో. అంటే ఇతరుల గురించి చెడుగా మాట్లాడటం, వారిని అబద్ధంగా నిందించటం మరియు దురుద్దేశపూరిత పదాలను ఉపయోగించటం ఇతరుల మనోభావాలను బాధించే చర్యలు. మనం అలా చేసినప్పుడు అది పాపం. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందుననుకుంటిమి. కీర్తనల గ్రంథము 39:1. కాబట్టి మన నోటి నుండి వచ్చే మాటల గురించి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన నాలుకను మనం ఎలా నియంత్రిస్తామో అది మన జీవితాల దిశను నిర్ణయిస్తుంది. ఒక వ్యక్తి తన నాలుకను అదుపులో ఉంచుకుంటే వారు తమ భావోద్వేగాలను జయించగలరు, తమ చుట్టూ ఉన్న సంబంధాలను కాపాడుకోగలరు, తమ ఆధ్యాత్మిక జీవితంలో స్థిరంగా నిలబడగలరు. నాలుకను అదుపులో ఉంచుకోకుండా మనం పరిశుద్ధ జీవితం జీవించలేము. ఒక వ్యక్తి మంచివాడిగా మరియు సంపూర్ణ వ్యక్తిగా మారటానికి పునాది వారి నోటి నుండి వచ్చే మాటల్లోనే ఉంది. మన నాలుక మన జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. మన నాలుకతో మనం మాట్లాడేదే ఏదే మన ఆలోచనలను రూపొందించి మన నమ్మకాలను పెంపొందిస్తుంది. సవాలుతో కూడిన పరిస్థితుల్లో కూడా దేవుడు మనతో ఉన్నాడని, ఆయన ఇది చెయ్యగలడని మనం నమ్మినప్పుడు అవిశ్వాసపు మాటలు మన పెదవుల నుండి రావు. అయితే ఇదే నాలుక గొప్పలు మరియు వ్యర్థమైన విషయాలు మాట్లాడగలదు. పరిశుద్ధాత్మ మనల్ని ఏమి మాట్లాడాలో మరియు ఎక్కడ మాట్లాడాలో నడిపిస్తాడు. తరచుగా పరిశుద్ధాత్మకు వినకుండా, పరిస్థితిని అర్థం చేసుకోకుండా లేదా దేవుని ప్రణాళికను వివేచించకుండా మనం పరిణామాల గురించి తెలియకుండానే మాట్లాడతాము. ఫలితంగా మన మాటలు ఇతరులను నొప్పిస్తాయి మరియు మనం వారిపై ద్వేషాన్ని పెంచుకుంటాము. కానీ పరిశుద్ధాత్మ మనల్ని నడిపించినప్పుడు మన మాటలు దైవికంగా ఉంటాయి, గర్వం లేకుండా ఉంటాయి మరియు దేవుని నామాన్ని మహిమపరుస్తాయి. మన మాటలు ఇతరులను ఓదార్చుతాయి. అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము. ఎవడైనను మాటయందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వశరీరమును స్వాధీనమందుంచుకొన శక్తిగలవాడగును. యాకోబు 3:2. ఈ నాలుకను నియంత్రించటం చాలా కష్టం.
మన నాలుకతో వాగ్దానం చేస్తే దానిని ఉల్లంఘించకూడదు. మన మాటను నిలబెట్టుకోవడంలో మనం అంత నమ్మకంగా ఉండగలిగితే మన శరీరాన్నంతటినీ అదుపులో ఉంచుకోగలుగుతాము. మన నోటి నుండి వచ్చే ప్రతి మాటకు మనం జవాబుదారీగా ఉండాలి. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. నేను మీతో చెప్పునదేమనగా, మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసియుండును. మత్తయి సువార్త 12:35 నుండి 36.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.